హాయ్ హలో అండి, welcome back to our channel Swathi Krishna vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ అందరికీ ముందుగా రథసప్తమి శుభాకాంక్షలు అండి. ఇక్కడైతే నేను ఎర్లీ మార్నింగ్ లేచేసి ఇక చెట్లకి అంత నీళ్లు పట్టేసి బయట ముగ్గు అయితే పెట్టేశాను. చూసారా, రథం ముగ్గు వేశానండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలామంది చాలా రకాలుగా ఈ ముగ్గు వేసుకుంటూ ఉంటారు. నాకు నచ్చినట్టు నాకు వచ్చినట్టు నేను ఇలా వేసుకున్నాను ముగ్గు. ఇక్కడైతే ముగ్గులు పెట్టేశాను. ఇక తులసి చెట్టు దగ్గర కూడా పూజ అయితే అయిపోయిందండి. ఇక దేవుడి దగ్గర కూడా దీపారాధన చేసుకొని ఇక పూజ అయితే చేసుకున్నాను. ఈ రథసప్తమి గురించి ఒక రెండు మాటలు మాట్లాడుకుందామండి. రథసప్తమి సూర్య భగవానుడి జన్మదినోత్సవంగా పరిగణిస్తారు. ఈ రోజున భక్తులు సూర్య భగవానుని అనుగ్రహం కోసం అనేక విధాలుగా పూజ చేస్తారండి. ఈ పండుగ మాఘమాసంలోని శుక్లపక్షంలోని సప్తమి తిథి నాడు వస్తుంది. సూర్యుడు మనకి ప్రత్యక్ష దైవం కావున ప్రతిరోజు సూర్యునికి నమస్కారం చేసుకోవటం మర్చిపోకూడదు. అలాగే పిల్లలతో కూడా ప్రతిరోజు సూర్య భగవానుడికి నమస్కారం చేయించటము అలవాటు చేసుకోవాలండి. మనకి సూర్యుడు ప్రత్యక్ష దైవం కావున ఆ సూర్యకిరణాలు మన చర్మంపై పడినప్పుడు ఎలాంటి చర్మ వ్యాధులు కానీ ఆరోగ్య సమస్యలు కానీ దరి చేరకుండా ఉంటాయి. తప్పకుండా సూర్య నమస్కారాలు అయితే ప్రతిరోజు చేసుకోవటం మంచిది. ఇక ఇక్కడైతే స్టవ్ కూడా రాత్రే క్లీన్ చేసి పెట్టుకున్నానండి. నైటే పాత్రలన్నీ క్లీన్ చేసుకొని స్టవ్ అంతా కూడా క్లీన్ చేసుకున్నాను. ఎందుకంటే మార్నింగ్ ఇంకా నైవేద్యము అవన్నీ ఉంటాయి కదా, సో కొంచెం పని ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలా పూజ సమయంలో ఇక నైటే అన్ని పాత్రలు క్లీన్ చేసేసుకొని స్టవ్ దగ్గర అంతా కూడా నీట్గా చేసుకున్నాను. ఇలా ఉంచుకోవటం వల్ల మనకి వంటకి చాలా ఈజీ అయిపోతుందండి, త్వర త్వరగా చేసేసుకోవచ్చు. ఇక ఇక్కడైతే నేను ఏదైనా వంట మొదలు పెట్టే ముందు ఇలా కిచెన్లో ఇలా ధూపం వెలిగించుకుంటాను. ఆ స్మెల్కి మనకి అంతా పాజిటివ్ వైబ్రేషన్ లాగా ఉంటుంది మార్నింగ్. సో ఇక్కడైతే ఇక పూజ అయితే అయిపోయిందండి. ఇక నైవేద్యం అయితే చేసేయాలి. ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ చేశానండి. అలాగే లంచ్కి వచ్చేసి వాంగిబాత్ కలిపి పిల్లలకైతే ఇచ్చేసాను. ఇది పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత నైవేద్యం అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇక్కడైతే ఇక ఇత్తడి పాత్రకి పసుపు అలాగే కుంకుమ బొట్లు పెట్టేసుకొని ఇప్పుడు ఒక ప్యాకెట్ పాలు వేసుకుంటున్నాను, హాఫ్ లీటరు. ఈ పాలు మనకి బాగా కాగిన తర్వాత ఇగోండి ఇలా పాలు పొంగేటప్పుడు ఇప్పుడు ముందుగా నానబెట్టేసుకున్న బియ్యం వేసుకుంటున్నానండి. మనము నైవేద్యం చేసే ఒక అరగంట ముందు బియ్యం నానబెట్టేసుకున్నామంటే తొందరగా మనకి ఉడికిపోతాయి.
అలాగే ఇందులో కొంచెము ఒక 2 స్పూన్లు వచ్చేసి శనగపప్పు వేస్తున్నానండి. శనగపప్పు కూడా ఒక అరగంట ముందు నానబెట్టేసుకున్నాను. ఇలా పొంగల్లో కొంచెం శనగపప్పు యాడ్ చేసుకోవటం వల్ల కమ్మటి రుచితో పాటి వాసన కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా ఇదంతా కలిసే విధంగా పాలలో కలిపేసి ఇప్పుడు దీనిని బాగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ బాగా ఉడకాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి ఉడికిపోయిందండి. దీంట్లో ముందుగానే మనం నెయ్యి వేసామనుకోండి కొంచెం టైం తీసుకుంటుందన్నమాట ఉడకడానికి. కాబట్టి నెయ్యి ఏం వేయకుండా ఓన్లీ పాలల్లోనే నేను ఇక్కడ ఉడికించుకున్నాను. ఇప్పుడు కాసింత వాటర్ వేస్తున్నానండి, అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు వాటర్ వేసాక మరొకసారి ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు మరొక 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టేసుకొని ఉడకనివ్వాలి. ఇదిగోండి, 5 మినిట్స్ తర్వాత ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో బెల్లం వేస్తున్నానండి. నేను ఒక గ్లాసు రైస్ తీసుకున్నాను, అదే గ్లాస్తోనే మనం బెల్లం కూడా వేస్తున్నాను. ఇది ఒకసారి బాగా గరిటెతో కలయపెట్టేసి దీన్ని మరొక 2 నిమిషాలు ఉడకపెట్టేసామనుకోండి, ఆ బెల్లం అంతా బాగా కరిగిపోతుంది. సూర్య భగవానుడికి ఇలా తీపి పొంగలి చాలా ఇష్టమైన నైవేద్యం అండి. ఇప్పుడు ఈ బెల్లం అంతా కలిసేలా ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుందాము. ఇందులో కొంచెం ఇలాచీ పొడి వేస్తున్నానండి, యాలకుల పొడి.
ఇప్పుడు మనకి బెల్లం అంతా కరిగిపోయి పొంగల్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పొంగల్లోకి జీడిపప్పు వేయించుకుంటున్నానండి. ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని నెయ్యి వేడయ్యాక ఇందులో జీడిపప్పులు వేస్తున్నాను. ఇష్టం ఉండే వాళ్ళు కొంచెం ఎండు ద్రాక్ష కూడా వేసుకోవచ్చు. గుండి జీడిపప్పు వేగిపోయాయి. ఇప్పుడు ఇవన్నీ పొంగల్లో కలుపుకోవాలి. ఇంతేనండి, నైవేద్యం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి బయట తులసి కోట దగ్గర ఎండ బాగా వస్తుందండి, అక్కడికి తీసుకెళ్ళేసి నైవేద్యము నివేదన చేస్తున్నాను. ఇప్పుడైతే 9:30 అలా అయిపోయిందండి టైం అయితే. ఇక టెంకాయ అయితే కొట్టేసి ఇక నైవేద్యం అయితే పెట్టేశాను. నేనైతే ఈ రథసప్తమికి ఈ విధంగా పూజ అయితే చేసుకున్నానండి. మీరు ఏ విధంగా పూజ చేసుకున్నారు అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. ఇక టెంకాయ అయితే కొట్టేసి ఇంకా హారతి కూడా ఇచ్చేసాను. ఇక ఇంతేనండి ఇవాల్టి వీడియో అయితే. మరొకసారి అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఆ సూర్య భగవానుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని, ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈ వ్లాగ్ ఇంతటితో ముగిస్తున్నానండి. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. అలాగే నేను వేసిన ముగ్గు ఎలా ఉంది అన్నది, అలాగే నైవేద్యం మీరు ఎలా చేసుకుంటారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతేనండి, నెక్స్ట్ వీడియోలో మరొక వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you so much for watching.